హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా అమ్మోళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. ఇంకా ఈవినింగ్ చాయ్ పెట్టుకుందాం అనేసరికి అప్పుడే గ్యాస్ అయితే అయిపోయిందండి. ఇంకా ఊర్లో ఉంటే చక్కగా గ్యాస్ లేకుండా పొయ్యి మీద చేసుకోవచ్చు.
చాలా ఇష్టం.
మంటలు ఆడితే చాలా ఇష్టం అంటే అది అంటుకుంటే ఇంకా మూతి కాలుతుంది మరి. వాడో పక్క వీడో పక్క మంట వెలగకుండా చూడండి. మొక్కజొన్నలు తింటున్నావా? ఇంకా ఇక్కడైతే అమ్మ వచ్చేసి కోడి అయితే, అమ్మ నాన్న కోడి అయితే కట్ చేస్తున్నారు. ఇంకా మేము వచ్చాం కదా, మాకైతే దొరకదనేసి కోడి అయితే కట్ చేస్తున్నారు అనమాట. మా నాన్నగారికి బ్రెయిన్ సర్జరీ అవ్వడంతో కుడి చేయి అయితే సరిగా పని చేయదండి, అంత పట్టు కూడా లేదు. అందుకనేసి ఇంకా ఏం పని చేసినా మా మమ్మీనే చేస్తుంది. కోడిని అయితే ఇంటికాడ ఇక వేడి నీళ్ళు పెట్టుకొని వేడి నీళ్ళలో అయితే ముంచుతారండి, ఎందుకంటే బూరె వస్తే తొందరగా రావాలనేసి. ఇంకా చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో. ఇంకా మా అమ్మ అయితే అన్ని కూరగాయలు చికెన్ కట్ చేసుకొని పొయ్యి దగ్గర పెట్టుకుందండి, ఊరికి లేవకుండా ఉండడానికి. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని అందులో అయితే ఆయిల్ అయితే వేసుకుంటుందండి. పొయ్యి మీద chicken curry చేస్తే మంచి టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడిప్పుడు అన్ని గ్యాస్లు అయిపోయినాయి కానీ ఇంతకు ముందు అయితే పొయ్యి మీదనే చేసుకొని తినేవాళ్ళు కదా. నేను వండుతానంటే వదిలే బేటా, నేనే వండేస్తాను అన్నదనమాట. వచ్చేసి మా అమ్మ వండుతుంది. సరేలే నేను కూడా ఎలా వండుతుందో దగ్గరుండి చూస్తాను. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 9:39, 9 అవుతుందండి. పాపం అంటే మా మిర్చి తోట తెంపారు కాబట్టి లేట్ అయ్యింది. అలాగే ఇంకా కోడి కూర కూడా చేసేద్దాం అనేసి ఇంకా మేము వచ్చామనేసి చేసేస్తుంది అనమాట. ఇంకా ఉల్లిగడ్డలు కూడా సన్నగా తరగలేదు, పెద్ద పెద్ద ముక్కలు పెట్టేస్తుంది. ఇంకా ఏమన్నా పాతకాలపు వంటలు చాలా బాగుంటాయి కదా. అమ్మా,
నా బర్త్డే.
నీ బర్త్డేనా? ఎప్పుడు నీ బర్త్డే కాదు, మనం వచ్చింది బాబాయ్ వాళ్ళ కొడుకు బర్త్డేకి వచ్చినాము. పచ్చిమిర్చి వేసింది. కాయలు, అల్లం పేస్ట్ అయితే వేసిందండి. ఇంకా అల్లం అయితే మా అమ్మ నేను మిక్సీ పట్టిస్తా అంటే వద్దనుకుంటా, ఇగో చిన్నది ఇది ఉంది కదా, ఇందులో అయితే నూరుకుందనమాట. ఇక అల్లం పేస్ట్ బాగా మెత్తగా వద్దు, కచ్చపక్క అయితేనే బాగుంటుంది అనేసి. ఇంకా అమ్మ చేతి వంట పెళ్ళైన తర్వాత తినాలంటే అదృష్టం ఉండాలి కదా. ఇంకా సరే అనేసి అయితే నేనైతే వీడియో తీసేసుకుంటున్నాను అనమాట. మా మమ్మీ చేస్తుంటే చూస్తున్నాను. ఇంకా మా పిల్లలైతే ఇక్కడ వచ్చేసి బ్యాట్ బాల్ ఆడుతున్నారు. చికెన్ అయితే వేసేసిందండి. నాటు కోడి, లేత కోడి అన్నమాట. చాలా బాగుంటది మా అమ్మ వండితే. ఇంకా మా అన్నయ్య అయితే నన్ను ఇంకా ఏంటి ఇంకా ఏంటి అనేసి ఎక్కిరిస్తున్నాడు. పాపం కోడి అయితే గుడ్డుకొచ్చిందండి. ఇంకా కోళ్ళన్నీ చెట్టు, మాది చింత చెట్టు ఉంది, చింత చెట్టు ఎక్కినాయి అనేసి నేను నాటుకోడి ఇక కింద ఉన్న కోడిని అయితే కోసేసిరనమాట. గుడ్లు పెట్టడం కూడా ఇంకా స్టార్ట్ అవ్వలేదు కోడి, ఈ లేత కోడి.
ఇందులో అయితే పసుపు వేసేసింది అనమాట. ఇది నా ఫోన్ వచ్చేసి స్టోరేజ్ ఎక్కువైందండి, మొత్తం కర్రీ చూపెడదామంటే. యాక్చువల్గా అయితే కారం వేయకుండా కూడా ఇలాగే వండుకొని అంటే పసుపులోని పసుపు అల్లం పేస్ట్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇక నార్మల్గా అయితే మా చిన్నప్పుడు అయితే ఇట్లనే చేసి ఇచ్చేది. ఇక ఒక కోడినే కోసినాం, ఇంటి నిండా జనం ఉన్నాం అనేసి ఇక సరే అనేసి ఇదే కూర. ఇక చూడండి, ఇందులో పసుపు కారం అయితే వేసేసిందమ్మ, కారం అయితే వేసేసింది అనమాట. టమాటాలు వేసేసింది అనమాట. ఇంకా పైనుంచి వెళ్ళి ఇంకా రుచికి సరిపడా అయితే సాల్ట్ వేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకోవాలి ఇప్పుడు ఇందులోకి. అమ్మ వాటర్ అయితే వేస్తుంది అనమాట. కొత్తిమీర అవుతుంది సార్. నాటుకోడిని ఫ్రై చేయకుండా మంచిగా నీళ్ళు వేసుకొని సోర చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. అన్నంతోటి కానీ రొట్టెలతోటి కానీ తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా నాటుకోడి అయితే అంత తొందరగా ఉడకదు, కొద్దిసేపు ఎక్కువసేపే ఉడికించుకోవాలి. ఇంకా ఇక్కడ చూసుకుంటే ముక్కలు అయితే చక్కగా ఉడికాయి. ఇందులో అయితే కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇంకా కొంచెం పల్చగా అయిందనుకోండి, మనము జొన్న పిండి వేసుకొని కలుపుకొని ఒక 5 నిమిషాల తర్వాత దింపేస్తే కూర అయితే చిక్కగా ఉంటుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది అనమాట. ఇక ఫైనల్గా ఇందులో కొద్దిగా మసాలా అయితే వేస్తుంది అనమాట. మరి మసాలా కూడా లేదు, అయిపోయింది. ఇక విలేజ్లో ఉండే వాళ్ళు ఇక ఉన్న దాంట్లోనే వాళ్ళు అడ్జస్ట్ అయి తింటారు. అయినా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇక్కడ చూసారా, వంట అయితే అయిపోయిందండి. ఇంకా చూడడానికి కూర అయితే సూపర్ కనబడుతుంది కదా, కానీ నీళ్ళు నీళ్ళు ఉన్నా కూడా మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు అయితే ఊరుతున్నాయి కదండి. మేమైతే రొట్టెలు అయితే చేయలేదు, నైట్ ఎక్కువ అయిపోయింది, 10 అయిపోయింది ఆఖరికి. అందుకనేసి ఇంకా అన్నంతోటే తినేద్దాం అనేసి ఇంకా అమ్మ అయితే కర్రీ ఒకటే చేసేసింది, అన్నం వండేసింది అనమాట. ఆ విక్కీగాడైతే పిల్లిని పట్టుకోవాలనేసి వాసన చూడంగానే పిల్లి అయితే దగ్గరికి అయితే వచ్చేసింది అనమాట. చికెన్ వాసన చూడంగానే ఆల్రెడీ కోడి తల అయితే ఎత్తుకెళ్ళింది, తిన్నది. మీకు నాటుకోడి కూర అంటే ఇష్టమేనా? కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.